Hello masters, welcome to PMC. మరి మనకి ఇప్పుడు కర్నూలు జిల్లాలో కోడుమూరు మండలం అనుగొండ గ్రామంలో ఉన్నాం మనం. ఈ అనుగొండ గ్రామస్తులు ధ్యానం చేస్తూ మరి మా ఊర్లో కూడా ఒక అద్భుతమైన కామన్ పిరమిడ్ ఉండాలి అనే సదుద్దేశంతో ఇక్కడ ఒక కొండ ఉందండి. అమ్మవారు పోచమ్మ అమ్మవారి టెంపుల్ ఇక్కడ. ఈ అంతా గట్టు ఇది. ఆ గట్టు మీద దగ్గర మరి వాళ్ళంతా ఒక స్థలం చూడటం, మరి గోపికి ఇక్కడ మాస్టర్లకి ధ్యానంలో కనబడటం ఆ స్థలం, ఇక్కడికి వచ్చి పిరమిడ్ నిర్మిద్దామని చెప్పి పూనుకున్నారు. ఆ పిరమిడ్ చూడండి, అద్భుతంగా 21 అడుగులు పొడవు వెడల్పులతో మరి ఫౌండేషన్ లెవెల్కి పిరమిడ్ తయారైంది. ఇంకా దీని మీద స్ట్రక్చర్ వేసి చాలా అద్భుతంగా వెనక ధ్యాన సాధకులకి ఇబ్బంది లేకుండా వెనకొక రూమ్ లాగా, ఒక హాల్ లాగా, అంటే సాధకులు కంటిన్యూగా ధ్యానం చేసుకునే వీలుగా వెనక కూడా నిర్మాణం మొత్తం చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మాస్టర్లు చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది శ్రీ విరూపాక్ష పిరమిడ్ ధ్యాన మందిరం అని నామకరణం కూడా చేయటం జరిగింది. విరూపాక్షుడు అరుణాచలంలో విరూపాక్ష గుహ అందరూ చూసే ఉంటారు. అక్కడ విరూపాక్షుడు తపస్సు చేశాడు అని, విరూపాక్ష స్వామి అని అక్కడ ఆయన మట్టిగా మారిపోయారు. ఆయన ఒక ధూళిగా, అంటే ఒక విభూదిలాగా అయిపోయారు. ఆయన శరీరం అలా వదిలేశారు. ఎన్నో వందల వందల సంవత్సరాలు తపస్సులు చేసి అటువంటి విరూపాక్ష గుహ ప్రతి ఒక్కళ్ళు అరుణాచలంలో దర్శించే ఉంటారు. ఆ విరూపాక్షుడి పేరు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. చాలా అద్భుతం అండి. మరి ఈ అనగొండలో అద్భుతమైన పిరమిడ్ ధ్యాన మందిరం త్వరలోనే పూర్తి అయ్యి అది లోక కళ్యాణానికి ఉపయోగపడాలని మరి ఎందరో దాతలు ఈ పిరమిడ్ నిర్మాణానికి సహకరించాలని కోరుకుంటున్నాం. అలాగే వారి మాటల్లో ఇక్కడ నిర్మాణకర్తలు పిరమిడ్ మాస్టర్లు మన ముందున్నారు. వారి మాటల్లో ఈ పిరమిడ్ నిర్మాణం గురించి తెలుసుకుందాం. చాలా అద్భుతంగా అండి. చుట్టూ పంట పొలాలు, ప్రకృతిలో ఈ అద్భుతమైన ఈ గట్టు మీద ఈ పిరమిడ్ నిర్మాణం జరగడం చాలా అద్భుతం. ఎందుకంటే ఎంతోమంది యోగులు తపస్సు చేసిన లోపల గుహలు కూడా ఉన్నాయి ఇక్కడ పైన. మరి అటువంటి గుహల దగ్గర వాళ్ళ దగ్గర శక్తి క్షేత్రం దగ్గర మనం ధ్యానం చేయటం నిజంగా జన్మ జన్మల అదృష్టం. వీళ్ళు చాలా గొప్ప పని చేస్తున్నారు. ఇటువంటి ప్రాంతంలో, ఈ ప్రదేశంలో, ఈ గట్టు మీద చక్కటి ప్రకృతిలో అద్భుతంగా ధ్యానం బాగా కుదురుతుంది. మహాశక్తి క్షేత్రం. ఎంతోమంది యోగులు తపస్సు చేస్తేనే అక్కడ పిరమిడ్ నిర్మాణం వస్తుంది. ఇటువంటి గట్ల మీద చాలామంది ఏంటంటే ఇంతకుముందు దేవాలయాలు నిర్మించేవాళ్ళు. గట్టు ఎక్కడ కనబడితే అక్కడ దేవాలయం వచ్చేది. కానీ ఎంత మార్పు సంభవిస్తుందో చూడండి. మరి అసలైన దేహమే దేవాలయం అని తెలుసుకొని, జీవుడే దేవుడని తెలుసుకొని ఇక్కడ ఉండాల్సింది మరి పిరమిడ్ నిర్మాణాలు అని చెప్పి ధ్యాన ఆలయాలు ఉండాలని మరి అందరూ చక్కగా పిరమిడ్ నిర్మాణానికి పూనుకున్నారు. ఆ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున, మన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఇక్కడ గిడ్డయ్య గారండి. వారు దీని గురించిన విశేషాలు రెండు మూడు మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు గిడ్డయ్య సార్. ఇక్కడ మాకి పత్రి సారే స్థలము చూపించినాడు.
అనుగొండ చెప్పండి పూర్తిగా.
ఇక్కడ మీరు నిర్మాణం చేసుకోండి, ఇక్కడైతే బాగుంటుంది నేచర్ అని చూపించినాడు సార్ మా పూజారి స్వామికి. పిరమిడ్ నామకరణం కూడా మేము ఎవరము పెట్టుకునేది కాదు సార్. ఇది అది ఆకాశవాణి నుంచే నా పేరు విరూపాక్షి, నా పేరు విరూపాక్షి అని పిరమిడ్ పేరు కూడా వాళ్ళే ఇచ్చినారు సార్. ఇది మాకు మేము ఎవరు పెట్టుకునేది అయితే కాదు సార్.
బో, వెరీ గుడ్.
ఇది అంతా గురువు గారు ఇచ్చినదే, ఆకాశవాణి చెప్పినదే sir.
ఆకాశవాణి మాస్టర్లే చెప్పారు, మాస్టరే.
Thank you sir, thank you sir.
Thank you sir. Sir పూజారి గారు, పూజారి మాస్టర్ గారు
శ్రీ పత్రిజీ గారికి శ్రీ సదానంద యోగి వారి పాదపద్మములకు నమస్కరించి చెప్పడమేమనగా, అనుగొండ పిరమిడి స్థలము మన పత్రిసారే నాకు అనుభవంలో వచ్చి చెప్పినాడు, స్థలం వచ్చి చూపించినాడు. అదే స్థలంలో మేము పిరమిడి కడుతున్నాము. కొన్ని రోజులు అదే విధంగా ధ్యానం చేస్తుంటే నా పేరు విరూపాక్షి, నా పేరు విరూపాక్షి అని చెప్పని ఆకాశవాణి నుంచి వినపడింది. అది మా పోయి వెంకటరామ సార్ని అడిగితే ఇది పిరమిడ్ పేరు చెప్పినా అని చెప్పిన కృష్ణాపురం వెంకటరామ సార్ చెప్పినాడు. అదే
పెట్టండి.
పేరు పెట్టినాం సార్ మేము, విరూపాక్షి పిరమిడ్ అని చెప్పని నామకరణం చేసినాం సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నేను 2009లో ధ్యానం మొదలుపెట్టాను. నా ఆరోగ్యం అప్పుడు బాగలేదు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా నా ఆరోగ్యం బాగలేదు. డాక్టర్ దగ్గర పోతే మీరు ఏం లేదు మీలో అంటాడు, కానీ నాకు కాకపోతే నాలోన మాత్రం ఏదో నన్ను వేధిస్తుంది. మా అన్న పక్కన శ్రీరాములు వాళ్ళు ధ్యానం చేస్తారంట, మీరు దాంట్లో పోయి ధ్యానం చేయండి బాగా అవుతుందంట ఆరోగ్యం అంటే, ఆయన తరపున నేను ధ్యానం లేకొచ్చాను. ఆ 2009లో నేను శ్రీశైలం వచ్చేసాను. నాకు ఇంటి ధ్యానంలోనే పత్రి సారు ఏ డ్రెస్సు వేసుకున్నాడో ఎర్ర డ్రెస్సు శ్రీశైలం అదే దాంతోనే కనపడినాడు సార్. అక్కడనే ధ్యానంలోనే కనపడినాడు. నాకు ఇంటి దగ్గరనే నాకు ధ్యానం చూసలేను నేను, అదే డ్రెస్సులోనే శ్రీశైలంలో చూశానని. నాకు ఈ ధ్యానంలోకి వచ్చినాక ఆరోగ్యం చాలా బాగుంది సార్.
శాకాహారులేగా?
శాకాహారం మా కుటుంబంలో శాకాహారే సార్, ఎవరు మాంసం తినేది లేదు.
ఓ very good. Gopi Gopi
అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పత్రీజీ పితామహ స్వామికి, గురువు గారికి నమస్కారం. స్వర్ణమాల మేడంకి నమస్కారం. ఇక్కడ పిరమిడ్ మొదలుపెట్టిన మేము పెట్టిన తర్వాత కొన్ని రోజులకు స్వర్ణమాల మేడం కర్నూలు శ్రీశైలం వచ్చారు. శ్రీశైలం నుండి ఇక్కడ కర్నూలుకి బుద్ధ పిరమిడ్ దగ్గరకు వచ్చినారు. వచ్చి అక్కడ మేడంని పోయి కలిసి ఇట్లా పిరమిడ్ కడుతున్నాం అని మేడం చెప్పి వెంకటరామన్ సార్ చెప్పింటే మేము పోయి కలిసినాం సార్. మీరు కట్టుకోండి బాగుంటుంది అని చెప్పినారు. తర్వాత మేము భూమి పూజకు కూడా ఆహ్వానించినాం మేడంని. కానీ అప్పుడు ఏదో పనుల వల్ల రాలేదు మేడం. ఇక్కడ తర్వాత గుణాకర్ రెడ్డి సార్ అని ఆ సార్ వచ్చి ఇక్కడ భూమి పూజ నిర్వహించి చేసుకొని బాగుంటుందని చెప్పి పోయినాడు సార్. మాకు ఇక్కడ అద్భుతంగా ఉంది, కొండ ప్రాంతం బాగా చాలా అద్భుతంగా ఉంటుంది, బాగా చేసుకోండి అని చెప్పి చేసినారు సార్. గురువులు అందరూ వచ్చి ఇక్కడ మాకు ఆశీర్వాదం ఇచ్చి వాళ్ళ అనుగ్రహంతో, గ్రామ ప్రజల సహకారంతో, ఇంకా పత్రీజీ గురువు గారి ఆశీస్సులతో ఇక్కడ మేము మొదలుపెట్టినాము. ఇక్కడ బాగుంటుంది అని మాకు నమ్మకం సార్. బాగానే ఉంటుంది. మేము ఇంకా చందాలు వసూలు చేసుకుంటూ ఇంకా ఇది ముందుకు కొనసాగాలి. PMC channel ద్వారా మాకు ఇంకా సహాయ సహకారాలు అందించాలని మేము కోరుతున్నాం sir. Thank you sir.
ఇప్పుడు ఈ పిరమిడ్ నిర్మాణం చాలామందికి వెళ్తుంది నిర్మాణం గురించి. మరి మనం మన పని మనం చేసుకుంటూ వెళ్తుంటే మన ప్రయత్నం ఆ మాస్టర్లు ఏం జరగాలో జరిపిస్తూ ఉంటారు. Thank you, thank you Gopi. అలాగే సార్, మరి పుసులూరు సర్పంచ్ గారు మన pyramid master, senior most master, వారి మాటల్లో తీసుకుంది. ఎందుకంటే పక్కనే గ్రామం అండి, 2-3 కిలోమీటర్ల దూరంలోనే పుసులూరు. అక్కడ ఇందాక పిరమిడు దాని గురించి మన ఛానల్లో రావడం జరిగింది. ఇప్పుడు సార్ కూడా వచ్చారు ఇక్కడ, వారి సందేశం.
స్వర్ణమాల మేడంకు నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇక్కడ పోచమ్మ గట్టు మీద అనుగొండలో అద్భుతమైనటువంటి పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. విధి వంచన లేకుండా ఎవరికి వారు వాళ్ళకు తోచినట్ల ఈ పిరమిడ్ నిర్మాణానికి సహకరించగలరని మేము అందరం వేడుకుంటున్నాం.
రాఘవేంద్ర గారు, అనుగొండ. నుంచోండి నుంచోండి
పత్రి సార్కి నా యొక్క నమస్కారము. స్వర్ణమాలమ్మ వారికి నమస్కారం.
దగ్గర
నా పేరు రాఘవేంద్ర.
ఇంకా దగ్గర.
2010లో ధ్యానంకి వచ్చినాను. ఫస్ట్ మా నాయన ధ్యానం చేస్తుండే. ఒక బుక్ చదివి నేను ధ్యానంలోకి వచ్చినాను సార్. నేను బుక్ చదివి ధ్యానంలోకి వచ్చినాను. నీ జ్వరం వచ్చినా no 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 medicine, only ధ్యానం ద్వారా నయం చేసుకున్నా సార్ నేను. ఇక్కడ
PMC చూస్తున్నారా?
సార్ చూస్తా సార్.
PMC అందరూ చూడండి అని చెప్పండి.
పిరమిడ్కి సహాయం అందించాలని కోరుకుంటున్నాను సార్.
PMC channel అందరూ చూడండి.
మీరు అయ్యా మీ పేరు అన్నీ చెప్పి చెప్పి.
మాది అనుగొండ గ్రామం సార్, కర్నూలు జిల్లా కోడుమూరు మండలం. నా పేరు పెద్ద కృష్ణ. మేము ఎంతో సహాయంతో ఈ పోచమ్మ మా గుడి పక్కల గుడి వెనుకల పిరమిడ్ కడుతున్నాం సార్. ఈ ఎంతో కష్టపడి శ్రమపడి అందరం తలా డబ్బులు వేసుకొని చేసి ఇక్కడ పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది సార్. ఈ గ్రామస్తులల్లా మీరు సహకారం అందించాలని మీరు కోరుకుంటున్నాం సార్. అంతా మీరు సహకారం చేస్తే ఈ పిరమిడ్ నిర్మాణము చాలా అద్భుతంగా ఈ ప్రదేశంలో చాలా విశాలమైన ప్రదేశం. ఇక్కడ ప్రకృతి బాగా కొండలు గుహలు బాగా చాలా అందంగా ఉండదు సార్. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ధ్యానం చేసుకున్న వాళ్ళని మాతో పాటు మీరు కూడా శాకాహారి కావాలి.
రూములు కూడా ఏర్పాటు జరిగినాయి. ఎవరైనా వచ్చిన సాధకులకి షెడ్ కూడా వేశారు.
ఏ జబ్బులు వచ్చినా ఏ మందులు మింగబాకండి, ఏ మాత్ర మింగబాకండి, ఏ సూదులు వేసుకోకండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలా, అందరూ ఆరోగ్యంగా జీవించాలా మీరు అని నేను కోరుకుంటున్నాను పత్రిజీ ఆశీస్సులతో. సో అందరికీ pmc మాస్టర్లకి అందరికీ నమస్కారం సార్.
లక్ష ఇచ్చారా? Thank you. మీరు రాఘవేంద్ర గారు ఇక్కడ ధ్యానం ఫస్ట్ మొదలుపెట్టారు ఈ ఊర్లో. ఆయన ఈ పిరమిడ్ నిర్మాణానికి 1,00,000 రూపాయలు మొట్టమొదటి విరాళం అందించారంట. చాలా ఆనందం. అలాగే షెడ్ కూడా వేశారండి వీళ్ళు. మరి వచ్చిన మెటీరియల్ అది తడవకుండా ఉండటానికి, అది జాగ్రత్త చేయడానికి చక్కగా ముందు షెడ్ వేసేసారు. అలాగే ఈ పిరమిడ్ నిర్మించి ఇక్కడికి వచ్చే సాధకులకి చక్కగా వసతులు ఏర్పాటు చేసి నిత్యాన్నదానం చేస్తూ ఉంటే ఇది దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. మరి రాబోయే కాలంలో అందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటారు. మరి అద్భుతమైన శక్తి క్షేత్రం. దీని గురించి కూడా మన రాజశేఖర్ గారి మాటల్లో.
Thank you sir.
మీరు కూడా
ఇప్పుడు అనుగొండ గ్రామం ప్రజలకు అందరికీ నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఇక్కడ pmc డైరెక్టర్స్కి, మేనేజ్మెంట్కి, ఇక్కడ వచ్చిన ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఇక్కడ ఈ కొండ మీద ఏదైతే వీళ్ళు అనగొండ మాస్టర్స్ అనుభవాలు చెప్పినారో, అనగొండ మాస్టర్స్ అద్భుతమైన అనుభవాలు ఉన్నాయి వీళ్ళకి. ఇప్పుడు వాళ్ళు మేము జస్ట్ పుసులూరుకు వద్దామని అనుకుంటే వాళ్ళు కూడా ఇక్కడ కనెక్ట్ అయ్యి ఒక ఫోన్ ద్వారా మళ్ళీ వీళ్ళందరూ కనెక్ట్ అవ్వడము, అక్కడికి రావడము, వీళ్ళంతా అనుభవాలు పంచుకోవడము, పత్రిజీ గురువుగారే స్వయంగా వీళ్ళకందరికీ మెసేజ్ ఇవ్వడము, ఇక్కడ ఇది ఏర్పాటు కావడము, ఆల్రెడీ వీళ్ళు కన్స్ట్రక్షన్ కూడా పేరుతో సహా వాళ్ళకి హాస్టల్ మాస్టర్స్ అనేది ఇవ్వడము, పత్రిజీ గురువుగారు వీళ్ళు ఛానలింగ్ అంటే వీళ్ళలో వాకిన్ అంటే జనరల్గా వాళ్ళకి మెసేజ్ ఇవ్వడము, అలా ఎన్నో అనుభవాలు ఉన్నాయి వీళ్ళకి.
పేరు కూడా.
అద్భుతంగా వీళ్ళు కట్టడం కూడా స్టార్ట్ చేసేసినారు. సో ఇది ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇది ఉపయోగించుకోవాలి. చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు కూడా ఇది ఒక అద్భుతమైన శక్తి క్షేత్రంగా తయారవుతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళు ధ్యానం చేసి వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం పొంది, అలాగే పిఎంసిని ప్రతి ఒక్కరూ చూడండి మాస్టర్స్, ఇలా ఎన్నెన్నో అనుభవాలు, ఎన్నెన్నో పిరమిడ్ ఇవి చూపిస్తారు పిఎంసిలో. అంటే ప్రతి ఒక్కరూ ఈ పిఎంసిని వీక్షించి అందరికీ pmc గురించి తెలియజేయండి. పిఎంసికి కూడా ఆర్థిక సహకారం అనేది సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి పిరమిడ్కి కూడా ప్రతి ఒక్కరూ వారి వారికి తోచినంత సహకారం అందిస్తే మన పత్రిజీ గురుగారి ఆశయ సాధనలో పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్ అనేది మనమంతా ముందుకు తీసుకెళ్దామండి. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చిన pmc మేనేజ్మెంట్కి thank you sir.
Srinu గారు.
PMC వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి ఆత్మ ప్రణామాలండి. అనుగొండ గ్రామం చేరుకున్నామండి మేము ఇప్పుడు. ఇక్కడ విరూపాక్ష పిరమిడ్ నిర్మాణంలో ఉందండి. ఇక్కడ మాస్టర్స్కి ఇక్కడ పిరమిడ్ రావాలని మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ తోటి వీళ్ళందరూ ఎంతో శ్రద్ధతోటి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారండి. ఎంతో అద్భుతంగా ఉందండి. వీళ్ళందరూ కూడా చాలామంది చాలా అనుభవాలు ఉన్నాయండి. ఎంతో అద్భుతంగా చెప్తున్నారండి అనుభవాలు. ఇవన్నీ కూడా మన PMC ఛానల్లో షూట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి అపూర్వమైన ఎంతో ఎంతో అద్భుతంగా ఉన్నాయండి అనుభవాలు. ఈ అనుభవాలు ప్రపంచం అంతా చూస్తున్నారండి. మీరు కూడా PMCకి సపోర్ట్ చేయండి. మన గురువు గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తాం మాస్టర్స్. ఈ అవకాశం ఇచ్చిన మన PMC టీంకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you, thank you.
Thank you masters. చూశారు కదా, ఇటువంటి అద్భుతమైన నిర్మాణాలు అన్ని చోట్ల రావాలి. మరి ఈ పిరమిడ్కి కానీ మన మూమెంట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా మన వంతు బాధ్యతను మనం అందించాలి, సహకారం అందించండి. అతి త్వరలో ఇటువంటి పిరమిడ్ నిర్మాణాలు వీళ్ళెంతో నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. వీళ్ళందరూ చాలా చాలా గ్రేట్ మాస్టర్లు. ఇంత చిన్న వయసులో గోపి కదిలి రావడం, యువత అలా ముందుకు తీసుకెళ్తేనే రేపు భావితరాలన్నీ అద్భుతంగా వెళ్ళిపోతాయండి. పత్రిజీ గారి కళ్ళకన్నా శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు ఆవిష్కరించడానికి యువత ముందు అడుగు వేయాలి. మరి ఎంతోమంది ఆ మాస్టర్లు సార్కి నిజంగా తాడే మాస్టరు ఆయనకి అన్నీ విజన్స్ ముందే తెలిసిపోయి ఆయనకి పిరమిడ్ కట్టాలని రావడం, ఆ విరూపాక్ష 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 అని 3 సార్లు ఆయనకి వినబడడం, మరి ఈ పేరు కూడా మాస్టర్లే నిర్ణయించి పెట్టేశారండి. నిజంగా మరి ఇటువంటి గొప్ప గొప్ప మాస్టర్లు ఈ భూమి మీద జన్మ తీసుకుంది. ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు భూమి మీద తీసుకురావడానికి ఇటువంటి కట్టడాలు, పిరమిడ్ నిర్మాణాలు. Thank you masters. మరి ఆ పిరమిడ్ ముందుకు వెళ్ళాలని అందరూ సంకల్పంతో చక్కగా ధ్యానం చేద్దాం. అందరం కూడా మరి సపోర్ట్ చేద్దాం. Thank you, thank you, thank you PM.
ఓకే మాస్టర్స్, ఒకసారి గట్టిగా చప్పట్లు ధ్యానానికి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, సద్గురు సదానంద మహాయోగికి, శ్రీ విరూపాక్ష స్వామికి ఒకసారి గట్టిగా చప్పట్లు, పోచమ్మ తల్లికి ఒకసారి గట్టిగా చప్పట్లు, విరూపాక్ష పిరమిడ్ ధ్యాన మందిరానికి ఒకసారి గట్టిగా చప్పట్లు, ఇక్కడికి విచ్చేసిన విశ్వగురువులందరికీ కూడా ఒకసారి గట్టి.